దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఈ సమయంలో కీర్తనల గ్రంథము ఇరవై నాలుగో కీర్తన ఏడో వచనం ఎనిమిదో వచనం చదివి దేవుని కృపలో ముందు కొనసాగుదాం. మన మధ్యలో ఉన్న పాస్టర్ సుధీర్ చదువుతారు.
గుమ్మములారా, మీ తలలను పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు. పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా.
మంచిది. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని దేవుని కృపలో ముందు కొనసాగుదాము. మన మధ్యలో ఉన్న చిన్న ప్రార్థన చేసుకుందాము. దుత్తలూరు నుండి మన మధ్యకు వచ్చిన దైవ సేవకులు రాజేష్ చిన్న ప్రార్థన చేస్తారు.
సర్వశక్తిమంతుడైన మా తండ్రి, మా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న మా తండ్రి. నజరేయుడైన యేసు నామములో ప్రభువా, మేమందరము తండ్రి ప్రాముఖ్యంగా ఈ యొక్క సంఘములో చేరి మేమందరము కూడి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు కలుగు చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నజరేయుడైన యేసు నామములో తండ్రి, మేమందరము రాజా నీ మందిరములోనికి వెళ్ళుచుండగా తండ్రి, వెళ్ళుచున్న మాకు, వస్తున్న మాకు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదమును ఆరోగ్యమును కలుగు చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో పెద్దలు అభిషక్తులైన దైవజనులు బి ప్రభుదాసయ్య గారు ఈ యొక్క ఓపెనింగ్ ఇప్పుడు కటింగ్ చేస్తారు. దేవుని కృపలో ముందు కొనసాగుదాం.
Praise lord. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు.
గట్టిగా గట్టిగా దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుని ఆలయము పరిశుద్ధాత్మదే నిలయము, కూడెదము వేడెదము ప్రభునిల స్తుతియంతుము, ప్రభునిల స్తుతియంతుము. దేవుని ఆలయము పరిశుద్ధాత్మదే నిలయము, కూడెదము వేడెదము ప్రభునిల స్తుతియంతుము, ప్రభునిల స్తుతియంతుము. సజీవమైన రాళ్ళ నుండి ఆత్మ సంబంధమైన మందిరము, సజీవమైన రాళ్ళ నుండి ఆత్మ సంబంధమైన మందిరము అమర్చబడే ప్రభునందు, అమర్చబడే ప్రభునందు అభివృద్ధి పొందుతున్నది, అభివృద్ధి పొందుతున్నది. దేవుని ఆలయము పరిశుద్ధాత్మదే నిలయము, త్రువెదము వేడెదము ప్రభునిల స్తుతింతుము.
పాదాల చెంతకు మేము వస్తున్నాం. నీ మందిర ప్రతిష్ఠిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచారు, అందును బట్టి నీకు వందనాలు. ఆ బలిపీఠం మీద కూడా తండ్రి, అయా నీ నామమున నీ బలిపీఠం ప్రతిష్ఠిస్తుండగా తండ్రి, ఆనాడు ప్రభువా యెరూషలేము దేవాలయంలో నీ సన్నిధిని అయా నీ యొక్క ప్రకాశం, నీ తేజస్సు ఎలాగ నింపారో ఈ దినమున తండ్రి నీ అభిషేకమును, నీ తేజస్సు నీ మందిరం మీద నింపమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో బలిపీఠం మీద ఉంది నీ సేవకులు నాయన జనులకు వాక్యమును అందిస్తూ ఉండగా సేవకుడు జనులు ఈ ప్రాంతము దీవింపబడుటకు సహాయం చేసి మీరే మహిమ పొందమని ఆ యొక్క తండ్రి మందిర ప్రతిష్టకు ఆరాధన అంతా కూడా నీకు మహిమకరముగా కూడించిన మా అందరికీ దీవెనకరముగా జరిగించి మీరే మహిమ పొందమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
Praise the Lord. మంచిది. ఈ సమయంలో మరి బలిపీఠం దగ్గర ఈ యొక్క రిబ్బన్ కటింగ్ చేసి ముందు కొనసాగుదాము. ఈ యొక్క హెచ్ఎస్పిఎం దేవుని కృపలో బహుబలముగా వాడబడుతున్న దైవజనులు మరి ఎం మోజేసయ్య గారు, అలాగనే ముఖ్య సలహాదారిగా ఉంటున్నటువంటి దైవజనులు ఎన్ దేవరాజయ్య గారు ఈ కార్యక్రమంలో కటింగ్ చేసి ప్రార్థిస్తారు. దేవుని కృపలో ముందు.
ఒక చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం చేద్దాం. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ బలిపీఠం దగ్గర ఓపెనింగ్ కూడా మీ ఆత్మ అభిషేకం చేత మీరే జరిగించుదురుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Thank you Lord. పరమ తండ్రి నీకు స్తోత్రం. తండ్రి యొక్కయు అందరూ చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. Praise God. Hallelujah, hallelujah. Praise the Lord.
మంచిది, చిన్న ప్రార్థన చేసుకున్నాము. ఈ కార్యక్రమం అంతా జయప్రదంగా దేవుని కృపలో గొప్పగా జరిగించినాడు. ముందు.